రిషిమామ మాకైతే ఛానల్ అయితే పెట్టించాడు. ఇన్ని రోజుల తర్వాత చాలా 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 హ్యాపీగా ఉంది.
ఫస్ట్ వీడియోని అన్నతో కొడుతున్నావు అంటే అది నాకు నీకు చాలా మెమొరబుల్ డే. మనమైతే శతాకి ఎంట్రీ ఇచ్చేసినాం అనమాట.
మన ప్యాషన్ వేరే.
ఇవన్నీ మూతరూపాలు
మనం మనమంతా వైన్ షాపులు పెట్టాలా?
బాగున్నా?
కంగ్రాచులేషన్, ఛానల్ పెట్టినా.
హాయ్ అన్న, ఎలా ఉన్నారు?
ఏం టచ్ చేయక.
Thank you అన్న. అసలు నువ్వు క్వశ్చన్స్ రోజంతా అడిగినా నువ్వు రోజంతా చెప్తానే ఉంటాడు. అసలు డిస్కౌంట్ కూడా ఉంటుంది.
ఫ్రీగా చేస్తా.
Thank you అన్న. అన్నలో బాగా నాకు నచ్చింది ఏంటంటే, అన్న అని చెప్పి ఎవరన్నా వచ్చిరనుకో వాడి కష్టం మాయం చేస్తాడన్న.
వెనుకడుగైపోరు, మనకెందుకు అనుకోరు, జగమంతా.
Hello guys, welcome back to our channel.
CrazyMyna vlogs. So friends, ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే కొత్త ఛానల్ పెట్టాము. రిషిమామ మాకైతే ఛానల్ అయితే పెట్టించాడు. ఇన్ని రోజుల తర్వాత చాలా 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 హ్యాపీగా ఉంది. సో ఈరోజు మేము ఒక వీడియో అయితే కొట్టబోతున్నాం. అదేంటంటే భువనేశ్వర్ అన్న నాకు ఇక్కడికి వచ్చిన అంటే ఎస్ఆర్ టీంకి వచ్చినప్పటి నుంచి చాలా సపోర్ట్ చేసిండు. ఎంత సపోర్ట్ చేసిన అంటే, నువ్వు రాము ఎప్పటికైనా నీకు సక్సెస్ వస్తుంది, నువ్వు ఛానల్ పెడతావు, నువ్వు నిన్ను మంచి స్థాయిలో చూడాలిరా నేను ఏదో ఒక రోజు, అప్పుడు నేను నీ పక్కన ఉంటానో లేదో నాకైతే తెలియదు కానీ నీకు మేబీ గుర్తుంటే ఆ టైంలో గుర్తుపెట్టుకో, గుర్తుంచుకోరా అన్నాడు. సో ఛానల్ పెట్టిన నెక్స్ట్ డేనే నిన్న ఛానల్ పెట్టాము. ఈరోజు భువన్న దగ్గరికే వెళ్తున్నాము. భువన్న కూడా ఈ విషయం తెలీదు. ఎప్పటి నుంచో మా వైఫ్ని అన్నకి చూడలేదు, పరిచయం చేద్దాం అనుకున్నాను.
చూడలేదన్నమాట.
అది ఈ రోజుకి కుదిరింది. ఇప్పుడైతే మేము భువన్న దగ్గరికి వెళ్తున్నాం.
So first వీడియోనే స్పెషల్ వీడియో అయితే నీకు.
ఆ, అవునన్నా.
నువ్వు భువన్నని ఎందుకంటే అన్న అన్న మాటని నేను నిలబెట్టుకుంటున్నావు, గుర్తు పెట్టుకోవాలని నన్ను అన్నాడు, గుర్తు పెట్టుకుని ఇప్పుడు నువ్వు అన్న దగ్గరికి ఫస్ట్ వీడియోని అన్నతో కొడుతున్నావు అంటే అది నాకు నీకు చాలా మెమొరబుల్ డే.
ఇంకోటి నాకు హ్యాపీ ఏంటంటే అన్న శత స్టార్ట్ చేసింది కదా,
అవును.
చేసాడు. అవును.
అది ఇంకా ఇంకా నాకు చాలా హ్యాపీ. ఆ వర్క్ ఎంతవరకు వచ్చింది ఏంటి అని చెప్పి మొత్తం నేను కూడా మీలో ఒకటిగా అన్న దగ్గరికి అయితే వెళ్తున్నా.
అవన్నీ తెలుసుకోవడం కోసం.
ఏంటి ఏందనేది మొత్తం క్లియర్గా డీటెయిల్గా తెలుసుకుందాం.
సో సో ఫుల్ వీడియో చూడండి. అన్న దగ్గరికి వెళ్ళి మొత్తం మాట్లాడుతాడు, అన్న ఛానల్ పెట్టి అని చెప్తాడు, అన్న రియాక్షన్ ఎట్లుంటుందో ఏందో ఫుల్ వీడియో వస్తే మీకు అర్థమైంది. సో ఫుల్ వీడియో అయితే చూసేసేయండి గైస్. సో గైస్ చూసి బ్యాక్గ్రౌండ్ చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది, మనమైతే శతాకి ఎంట్రీ ఇచ్చేసినాం అనమాట. సో ఇప్పుడు మనం భువనని కలిసి అసలు దీని గురించి ఏంటి మీకెంత తెలుసో మాకు అంతే తెలుసు, ఇంకా బాగా తెలుసుకుందాం ఇద్దరం కలిసి. సో అన్న అయితే అన్న దగ్గరికి వెళ్ళి మాట్లాడుతాడు.
నేను ఫస్ట్ టైం రావడం ఆఫీస్కి, సో నాకు తెలిసింది కొంత అయితే ఇంకొంచెం తెలుసుకుందాం అది తనతో పాటు.
నాకు ఆల్మోస్ట్ నాకు శత గురించి అంతా తెలుసు. కాకపోతే మీరు రావడం ఫస్ట్ కాబట్టి ఇది ఒకసారి పోయి ఒకసారి శత గురించి అంతా మాట్లాడదాం.
ఫస్ట్
ఎలా అనిపిస్తుంది ఆఫీస్?
అసలు చూడంగానే కొత్త ప్రపంచంలోకి వచ్చినట్టు అనిపించింది.
అవును, ఓకే.
యాక్చువల్గా చెప్పాలంటే నిజంగా చాలా బాగుంది, చాలా నీట్గా.
నేను అప్పట్లో అనుకుంటుండే ఇంత పెద్ద ఆఫీస్ పెట్టాలని,
దీని గురించి దీని గురించి
నేను అయిపోద్ది అనుకోవట్లే, అది అలా మా వాడి ప్యాషన్ అది. నాకు ఇలా ఇది వేరు అది వేరు, మన ప్యాషన్ మన ప్యాషన్ వేరే.
ఇవన్నీ మూతొప్పాలి.
మనం మనమంతా వైన్ షాపులు పెట్టాలి, సూపర్వైజర్ అవ్వాలి, మన ప్యాషన్ వేరే.
నాది కూడా అన్న, నాకంటూ ఇంత పెద్ద ఆఫీస్ ఉండి ఏ సీఈఓ నాకు వస్తారు అనాలి. అన్న ఇదే అన్న
తెలుసు తెలుసు. లోపల రావుతానా
ఆయన
బాబు బాబు బాబు
సీఈఓ
ఉండు స్వామి.
బాబు బాబు.
బాగున్నా బాగున్నా.
కంగ్రాచులేషన్, ఛానల్ పెట్టినా.
హాయ్ అన్న, ఎలా ఉన్నారు?
ఏం టచ్ చేయం కాదు,
మామ నిన్న ఛానల్ పెట్టించాడు. నా మొత్తానికి కంగ్రాచులేషన్స్ అన్న, ఆఫీస్ ఓపెన్ చేసావు.
Thank you.
దీని గురించి నువ్వు విల్లాలో నువ్వు ఎంత హార్డ్ వర్క్ చేసినావు నాకు మాత్రమే తెలుసు.
నీకు తెలుసు.
సో మొత్తానికి ఆఫీస్ అయితే పెట్టినావు, కంగ్రాచులేషన్స్ అన్న. నిజంగా చెప్తాను,
Thank you, thank you. So బేసిక్గా ఏంటంటే మోహన్ తెలుసు కదా నీకు, నా మైండ్లో ఐడియా స్టేజ్ మాత్రమే ఉంది.
నాకు తెలుసు.
ఇలా చేస్తే మనం మార్కెట్లో పోతాం, ఇలాంటి ఒక ప్రాబ్లం ఉంది కదా అని చెప్పేసి ఇది ఉన్నప్పుడు అందరినీ కూర్చోబెట్టుకొని రాముని, హరీష్ని, అంద అందరినీ ఎదురు కూర్చోబెట్టు,
అందరూ అందరు రవి అందరూ ఉండడం.
ప్రతి ఒక్కరిని ఏ ఒక్కరిని వదలలే.
అదే
వాడు గౌతమ్ని అందరినీ కూర్చోబెట్టుకొని కానీ క్వశ్చన్లు అడగండి.
గౌతమ్
ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా
మీకు వచ్చిన
ఆహా, మీకు
అన్ని.
క్వశ్చన్లు అడగండి,
నచ్చిన క్వశ్చన్లు, ఇది కాన్సెప్ట్. దీంట్లో ఏమేమి క్వశ్చన్లు ఉంటాయి, అది అది పిచ్చియా, పచ్చియా, పండుయా, లేకంటే
శత గురించి తీసుకున్న కాన్సెప్ట్ అంతా అతను పేపర్ వర్క్ చేసుకుని ఎవరెవరు ఏం అడుగుతారు, ఏం ఏం అడుగుతారు, దానికి ఎలా ఆన్సర్లు ఇవ్వాలి అని లిస్ట్ చేసుకోవాలి అనమాట.
దానికి నువ్వు ఎలా ఆన్సర్ ఇవ్వాలని ముందే ప్రిపేర్ అవుతావు.
ఆహా, ఆన్సర్ ఏమి ఉండదు. వాళ్ళు అడిగే క్వశ్చన్లు అన్నిటికీ అప్పుడే ఆన్సర్ చెప్తా.
సో
అదే అదే
మళ్ళీ ఆ క్వశ్చన్ని మళ్ళీ పడుకునేటప్పుడు మళ్ళీ ఆలోచిస్తా, ఇది నేను చెప్పింది కరెక్టేనా, ఇది జనాలు యాక్సెప్ట్ చేస్తారా, దీంట్లో ఏమన్నా మైనస్ ఉందా, పోతామా మార్కెట్లోకి పోమా అని చెప్పి మళ్ళీ దాని
ఆలోచిస్తావు ఇంకేం చేయగలం.
మీరు చెప్తే నమ్మరు కానీ దీని గురించి తిండి లేక తిప్పలు లేక అసలు నువ్వు క్వశ్చన్స్ రోజంతా అడిగినా నువ్వు రోజంతా చెప్తానే ఉంటాడు అసలు.
గురించి.
తిందామంటే తిందాం, మళ్ళీ తిందాం. ఫస్ట్ క్వశ్చన్స్ అడుగు.
మళ్ళీ తిందాంలే, మళ్ళీ తిందాంలే. ఇప్పుడు నువ్వు అడుగు, నువ్వు కంప్లీట్ చేసుకో. నీకు అవసరమైతే ఫుడ్ కావాలా, నేను ఆర్డర్ పెడతా, తిని ప్రశాంతంగా నువ్వు క్వశ్చన్లు అడుగు.
క్వశ్చన్లు అడుగు.
తినడం వల్ల అదే అదే థాట్, అదే థాట్, అదే థాట్, అదే థాట్.
Because ఎందుకు అలాంటిదంటే ఇంకొకరు క్వశ్చన్ వేయకూడదు కదా, ఏ ఎటువంటి మన దగ్గర మార్క్ ఉండకూడదు.
మనం ఏదైనా చేసే ముందల ఇవన్నీ నేర్చుకోవడం చాలా
ఇప్పుడు ఇప్పుడు పది మంది కూర్చొని క్వశ్చన్లు అడిగినా చెప్పేమో
చెప్ప చెప్పగలరు
చెప్పాయి
ఈజీగా అయిపోతుంది.
అది.
అందుకే పది మంది పిచ్చి క్వశ్చన్లు పచ్చి క్వశ్చన్లు కూడా ఎందుకన్నానంటే అలాంటి వాళ్ళు కూడా అడుగుతారు, పెద్దవి ఉంటాయి.
చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి.
నా ఒక్కటే నా నీ ద్వారా నేను తెలుసుకున్నది ఏంటంటే హార్డ్ వర్క్ చేస్తే అది వృధాగా పోదు అని చెప్పి నీ ద్వారానే నాకు అర్థమైంది.
అది
ఎందుకంటే ఇదంతా ఒక స్టేజ్లో మేము కూడా నీ పక్కన ఉన్నాం కాబట్టి అదంతా కళ్ళతో చూసుకుంటూ చూసుకుంటూ వచ్చినాం. ఒకప్పుడు అక్కడ విల్లాలో చూసినాం, ఇప్పుడు ఇంత పెద్ద ఆఫీస్లో సిఇఓగా చూస్తున్నాం. మొత్తానికైతే చాలా చాలా హ్యాపీగా ఉంది.
Thank you Ramu, thank you so much అమ్మా, thank you, thank you.
congratulations అన్న.
So
దీని గురించి అసలు చెప్పన్న, ఇగో అన్న
నీకు
అంటే మాకు తెలీదన్న. అంటే ఆ!
తెలుసుకోవాలనుకుంటున్నా అన్న.
ఆ మనిషికి బాగా
అసలు
నాకు
తెలుసు,
నాకు తెలీదన్న.
తెలుసు ఈమెకు అసలు జీరో నాలెడ్జ్.
చెప్పు, నువ్వే అడుగు మా క్వశ్చన్లు అడుగు.
అంటే అసలు శత అంటే దేని గురించి?
అంటే ఇప్పుడు మనకు ఫుడ్ ఆర్డర్ చేసుకోవాలంటే ఒక యాప్ ఉంటుందమ్మా.
ఓకే.
లేదు ఇక్కడ నుంచి మనం ఊరికి వెళ్ళాలంటే మనం బస్ టికెట్, ట్రైన్ టికెట్ ఏదైనా కానీ ఒక యాప్లో బుక్ చేసుకుంటాం.
ఓకే.
పాల ప్యాకెట్ కావాలంటే ఒక యాప్లో బుక్ చేసుకుంటాం.
అవును.
లేదు మన ఇంట్లో ఏదైనా సర్వీస్ బాత్రూమ్ క్లీన్ చేసుకోవాలనుకున్నా, గోడలు క్లీన్ చేసుకోవాలన్నా ఒక యాప్లో బుక్ చేసుకుంటాం.
అవును.
మన లైఫ్లో అంటే రేర్గా వచ్చే ఒక మూమెంట్ ఏదంటే ఒక ఈవెంట్, దాన్ని మనం సెలబ్రేట్ చేసుకోవాలి.
హ్మ్.
దానికి మనకి ఈవెంట్ ప్లానర్ కావాలి, ఫోటోగ్రాఫర్ కావాలి, క్యాటరర్ కావాలి.
అవును.
బుక్ చేసుకోవడానికి పర్ఫెక్ట్ ప్లాట్ఫామ్ లేదు.
హ్మ్.
అది ఒక మార్కెట్లో ఒక ప్రాబ్లం, దాన్ని మనం సాల్వ్ చేసాం.
అవును.
సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు మీరు యానివర్సరీ చేసుకోవాలి, సింపుల్గా షతాలు బుక్ చేసుకుంటారు, సెలబ్రేట్ చేసుకుంటారు,
ఆ!
మనకు డిస్కౌంట్ కూడా ఉంటుంది,
మీకు టెన్షన్ ఉండదు.
ఆ!
మనకు డిస్కౌంట్ కూడా ఉంటుంది.
అన్న
సో
ఫ్రీగా చేస్తా.
డిస్కౌంట్ ఇస్తావా?
Thank you అన్న.
సో ఎలాగో ఫస్ట్ ఛానల్ నా తరపున సపోర్ట్ ఏంటంటే మన Shatha app దీంట్లోనే చేసేద్దాం మనం
ఆ! అన్న.
దాని మంచిది మంచిది.
ఈ వీడియోలోనే. అండ్ మీ మీ అందరి కళ్ళ ముందరే మన యాప్ని లాంచ్ చేయలే ఇప్పుడు దాకా.
ఇప్పుడు దాకా యాప్ రిలీజ్ చేయలేదన్న.
ఫస్ట్ టైం మన రిషి దాంట్లో శ్రీ దాంట్లో కూడా జస్ట్ కంపెనీ గురించి చెప్పినాము, డౌన్లోడ్ చేసుకోండి అన్నాము, కానీ అఫీషియల్ లాంచ్ చేసేది ఇప్పుడే.
అన్న
Okay okay.
So
అదృష్టం మాది అన్న.
Oh my god.
అంటే నాన్న
చలో రామ ఇంకా.
సరే
సో మొత్తానికి లాంచ్ చేసేద్దామా?
అన్న, దానికి ముందు ఒక చిన్న రెండు క్వశ్చన్లు. అంటే నీ ఏజ్ కూడా పెద్ద ఏం ఉండదు, ఒక నాకు తెలిసి ఒక
ఏమైంది ఛార్జ్ కొడతావట?
ఒక ఒక twenty six twenty five twenty six అలా ఉంటాయి.
Twenty five twenty five twenty five
Twenty five. So
నాకు తెలిసింది ఇరవై ఎనిమిది.
చెప్పు. యాభై, యాభై రెండు, యాభై ఆరు.
ఈయనకైతే ముప్పై ఉంటాయి.
ఈ పదే.
అవును, మొన్ననే పుట్టిన.
అసలు ఎందుకు వచ్చారు యూట్యూబ్లోకి?
అన్న ఇంత చిన్న ఏజ్లో ఇంత బిగ్ సక్సెస్ అంటే అది మామూలు విషయం కాదు.
ఇంత చిన్న ఏజ్లో.
సక్సెస్ అని కాదు, అంటే ఇంత స్టార్ట్అప్ అనేది అసలు ఇది నాకు తెలిసి అసలు మామూలు విషయం కాదు.
సక్సెస్ ఇంకా లేదులే.
ఆ బయట నుంచి ఆఫీస్ చూస్తే నాకు కళ్ళు తిరుగుతున్నాయి యాక్చువల్గా, అన్న ఇక్కడ ఉంటున్నాడు, దీంట్లో ఉంటున్నాడు అని చెప్పి.
ఓకే,
ఇదొకటైతే అసలు ఇంత చిన్న ఏజ్లో ఇంత పెద్ద థాట్ అసలు హవానా ఎట్లా?
అంటే బేసిక్గా చదువు అంటే ఇంట్రెస్ట్ లేదు చిన్నప్పటి నుంచి.
Okay
Last bench student and sports man అనమాట. ఖోఖో నేషనల్ ఆడినా, తర్వాత హార్స్ రైడింగ్, స్విమ్మింగ్ ఇవన్నీ నేషనల్స్ కూడా ఉండేది.
ఓకే
శ్రీ చైతన్య ఇంటర్లో జాయిన్ అయినా. అక్కడ ఏంటంటే చదువు తిండి, చదువు తిండి తప్ప స్పోర్ట్స్ ఏమి ఉండదు. ఆడ నుంచి ఇంకా నాకు చదువు ఆ చదువు ఏదో అది కూడా పెరక్కొచ్చిన, అంతేగాని గొడవలు గిడవలు పడుకుంటా. I mean చూసే చూసే ఇంటర్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళందరికీ అర్థమైంటుంది.
గొడవలే మనం ఎక్కువ చేసేదా?
ప్రిన్సిపల్తో గొడవ, ఫ్యాన్లు చేయడం, పగలు కొట్టడం, అందరితో గొడవలు, బయటికి పోయి గొడవ పడడం, అలాంటివన్నీ ఉన్నాయి.
నువ్వేందా ఇంత క్లాస్ ఉన్నావు గొడవలో?
అది అప్పుడు ఆ గెటప్ గలీజ్గా ఉంటుంది.
ఆ గెటప్ వేరులే, ఆ గెటప్ వేరే.
ఏడు దాకా డైరీ వేసుకొని చెయ్యి గుద్దుకొని.
అదే అను మంచిగా అంటారేమో.
సో అలా ఉండింది. తర్వాత ఇంకా డిగ్రీ వాడు లోకేష్ అని నా ఫ్రెండ్ ఉన్నాడు, మేమిద్దరం ఇంటర్లో ఉన్నాము.
ఓకే
వాడు ఎతకపోయి కరెక్ట్గా ఎస్వి ఆర్ట్స్ కాలేజీలో వేసినాడు.
ఆడే లైఫ్ దెబ్బతినింది.
ఆడించి అనుకో. అక్కడ ఏంటంటే నాకు స్పోర్ట్స్ కోటాలో నాకు సీట్ వచ్చింది. వాడేం చేసినాడు, వాడికి వాడేదో రికమెండేషన్తో వచ్చినాడు.
ఓకే
నేను జాయిన్ అయిన మూడు రోజులు వాడు హైదరాబాద్ వచ్చేసినాడు. నేను ఒక్కడినే ఆడ, నాకు ఎవరు తెలియదు.
అయ్యో ఒంటరి పక్షం అయిపోయింది.
ఇంకేందంటే రూమ్లో కూర్చొని పబ్జీలు ఆడుకోవడం. మా అమ్మ ఫోన్ చేసి అదే కాలేజీలో ఉన్నామ్మా, కానీ ఇక్కడ చూస్తే పబ్జీ ఆడేది. మొత్తం మూడు సంవత్సరాల్లో ఒక సంవత్సరం కోవిడ్ వచ్చింది, రెండు సంవత్సరాలు కలిపి నేను పోయింది ఏడు రోజులు కాలేజ్.
అయ్యో, సెవెన్ డేస్ ఓన్లీ.
చాలా ఫర్ రీజన్,
తప్ప తలవరు రీజన్.
చాలా ఫర్ రీజన్.
కానీ నిజంగా ఏడు సార్లు పోయినా, దాంట్లో రెండు సార్లు హాల్ టికెట్ తీసుకొని పోయినా, రెండు సార్లు ఏదో గొడవ అయితే పోయినా. సెకండ్ ఇయర్ నుంచి మా I mean మా కాలేజ్ హెచ్ఓడినే నా హాల్ టికెట్ తెచ్చిస్తా ఉన్నాడు.
ఆహా ఓకే.
అంత అది అసలు.
కాదన్నా అసలు ఈ
తర్వాత ఇంకా హైదరాబాద్కి రావడము, చదువు అంటే ఇంట్రెస్ట్ రాకపోవడం.
అసలు ఈ థాట్ నీకు నీకే కలిగిందా లేకపోతే అసలు
ఎవరన్నా సజెషన్ ఇచ్చారా?
లే
లేకపోతే
ఎవరన్నా సజెస్ట్ చేసిందా?
లే ట్వంటీ ట్వంటీ వన్లో నేను హైదరాబాద్కి వచ్చిన స్టార్టింగ్లో అప్పటికి మామ నాకు బా అంటే అప్పుడు మాకు తెలుసు
నీ థాట్ ఏనా ఇది?
అబ్బా, అప్పుడు అనవసరంగా పరిచయం అయ్యింది కదా నీకు,
మేము మా ఊరు తేర్లు లేలే. ఆ మనిషి అప్పుడే ఇంటికాడ నుంచి వచ్చినాడు బైక్ వేసుకొని, ఇంక రావడం రావడం మా కాడికి వచ్చినాడు. ఈ సోము అనేసి ఉన్నాడు, వాడికాడికి వచ్చినాడు. ఇంక అట్టంట రోజు క్లోజ్ అయ్యి క్లోజ్ అయ్యి క్లోజ్ అయ్యి ఇదే అయిపోయింది.
అక్కడే దెబ్బ అయిపోయింది నీకు.
సో తర్వాత మనోడు విజయ్ దేవరకొండ దగ్గర డ్యాన్స్ మాస్టర్గా ఉన్నాడు. నేనేంటంటే ఒక పెద్ద మీడియా ఛానల్లో క్రియేటివ్ హెడ్గా ఉన్నా. తర్వాత అక్కడి నుంచి ఇంకొక ఛానల్కి తీసుకుపోయినారు, ఆడ క్రియేటివ్ హెడ్గా ఉన్నా. తర్వాత ఫేస్బుక్ మేనేజర్ అయినా. వీటన్నిటికంటే ముందు యూట్యూబర్గా జస్ట్ ఒక రెండు వేల ఛానల్ దాంట్లో ఇంటర్వ్యూలు చేసిన.
ఓకే.
ఆ తర్వాత జరిగిన తర్వాత ఏమైంది, ఏదో ఎందుకో ఒక పర్సన్ నాకు పరిచయం అయినాడు. అతను ఈవెంట్ ప్లానర్.
హుహు.
నాకు చిన్నప్పుడు ఈవెంట్ చేయడం, ఆర్గనైజ్ చేయడం అంటే ఇష్టం. ఈవెంట్స్ అని కూడా నాకు తెలియదు. ఈవెంట్ ప్లాన్ ఇష్టం అంతే,
ఈ జోన్ ఇష్టం ఆ మనిషికి, ఈ జోన్ ఈ జోన్
హ్మ్. హ్మ్.
కానీ ఈవెంట్ ప్లానర్ ఉంటాడని కూడా నాకు తెలియదు.
ఓకే. ఓకే. ఆ!
ఆ మనిషి పరిచయం అయినందువలన నేను నాలుగు లక్షలు అంత ఇన్వెస్ట్ చేసి అప్పుడు జూబ్లీ హిల్స్లో రామ్ చరణ్ ఇంటి పక్కన విల్లా తీసుకుని అది ఆఫీస్ మాది.
విల్లా విల్లా తీసుకొని
రామ్ చరణ్
ఆ!
డూప్లెక్స్ విల్లా
ఇండ్లు అటు రవితా జైన్లు కొంచెం ముందుకు పోతే మా ఆఫీసు.
హ్మ్. ఓకే. ఓకే. ఆ!
అంత రాయల్గా ఉండి అది ఇంకా వాళ్ళు చెప్పే మాటలు అబద్ధాలు అయ్యి అది అది అక్కడి నుంచి బయటకు వచ్చేసాం.
హుహు. హ్మ్.
ఇంకా ఫేస్బుక్ మేనేజర్ అయినా అది కూడా సరిగ్గా డబ్బులు నేను చేసిస్తా వాళ్ళకి, మానిటైజ్ చేసిస్తా, వాళ్ళు డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు, నాకు
హ్మ్.
అంతా స్కామ్ చేస్తున్నాడు.
నేను అడిగేవాడిని కాదు.
హ్మ్.
ఇంకా మేమిద్దరం ఒకే రూమ్లో కూర్చొని ఇంకా బాధలు ఒకరొకరు అట్ట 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 క్లోజ్ అయ్యి క్లోజ్ అయ్యి క్లోజ్ అయ్యి ఇంకా ఒమేగాలు స్టార్ట్ చేసాం.
ఆ!
కానీ ఎన్నైనా నా నా ఎంత
ఒమేగాలు
కానీ
డబ్బు పుట్టుకొచ్చినా నాకైతే ఈ మనిషికి ఎలా ఉందో లోపల తెలియదు. కానీ నేను ఎంత పెద్దోనైనా ఈ మనిషి ఎంత పెద్దోడైనా ఇదే మిడిల్లో ఆగిపోయినా ఏం జరిగినా తెలియదు. కానీ ఆ లైఫ్ ఇంకా రాదు నా మాకు.
క్రేజీ లైఫ్ అసలు. ఏంది ఇట్టంటే నీకు చేదగులుతుంది.
హ్మ్.
ఒకటే ఫ్యాను సొక్కా ఇప్పుకొని
ఆహాహాహా! చెప్పిర్రు. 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 హ్మ్.
అది ఓయమ్మ ఎన్ని ఒక సంవత్సరం లేమో సంవత్సరం.
సంవత్సరంలో అదే ఒకవేళ ఆ ఇంట్లోంచి బయటకు వచ్చి సరే ఏమైనా పోయి తెచ్చుకుందామన్నా వాన పడిందంటే ఇంట్లోంచి బయటికి పోలేము.
అదే అదేంటంటే
బయటికి పోలేరు.
అంటే డ్రైనేజ్ ఇంత నీళ్ళు వస్తాయి,
ఎంత ఎత్తు నీళ్ళు వస్తాయి. ఆ నీళ్లు రాకపోయినా కానీ బయటకు పోలేను, ఎందుకంటే ఓనర్ ఉంటాడేమో రెంట్ అడుగుతాడని భయం.
పోలేము.
ఆరు నెలల నుంచి రెంట్ కట్టను నేను, కట్టేదిలే.
ఆ నుంచి రెంట్ కట్టేదిలే.
ఆ!
ఆయన వస్తానంటే పోయి చెప్పచ్చో చెప్పకూడదు, పోయి రోడ్డు పైన పడుకునేటోడిని.
అలా
చాలా ఫేస్ చేసావన్న అయితే.
చాలా స్ట్రగుల్స్‌తో
ఫేస్ చేసి ఇంత మంచి పొజిషన్‌లో ఉన్నావు.
ఇంకా అలా ఇంకా శత అంటారా, ఇంకా sr team రావడము, మన వాళ్ళతో వీడియోలు కొట్టడం, మన వాళ్ళతో వీడియో కొట్టిన తర్వాత లైఫ్ సెట్ అయిపోయిందిలే అనుకున్నా.
కంగ్రాచ్యులేషన్స్.
నాకంటూ ప్లాన్ ఏం లేదు, ఈ శత లేదు, ఈవెంట్ ప్లానింగ్ కూడా వెళ్ళిపోయింది.
హ్మ్. ఓకే. ఓకే.
వాడు రవి పెళ్ళికి పోయిన తర్వాత మా నాయన కొంచెం సాంస్క్రిట్ యూజ్ చేసి అది ఇది అని సాంస్క్రిట్ అంటే తిట్టినాడు.
అదే. అదే.
తిట్టినాడు సాంస్క్రిట్ అంటే.
అదే. అదే. హ్మ్.
తిట్టి ఏందిరా అసలు ఏంది నువ్వేంది ఇదేంది అది ఇది అంతా అడిగితే సరే అప్పుడు ఆలోచించిన త్రీ మంత్స్ నాకు గ్యాప్ ఉన్నింది. త్రీ మంత్స్లో దీన్ని బిల్డ్ చేసి మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టుకొని దాన్ని ఇంకొంచెం గ్రో చేసి దాన్ని పేపర్ మీద పెట్టి అవుట్పుట్ తీసుకొచ్చి మోర్ దెన్ వన్ ఇయర్ అయిపోయింది.
ఓకే.
వన్ ఇయర్ అయిందిరా,
వన్ ఇయర్ అయిందన్న.
Ten months.
ten months. So ten మంత్స్లో ఇంత పెద్ద ఆఫీస్లో అది నా లైఫ్ స్టోరీ.
కానీ అన్న
అంతకంటే ఇంకేం చెప్పలేను.
కానన్న దీనికి అసలు చాలా చాలా ఖర్చయి ఉంటది.
ఆ ఖర్చులో ఒక మాట చెప్తానా, వాటర్ బాటిల్ కొనేదానికి డబ్బు ఉండేది కదా.
అదంతా హ్మ్. ఒకప్పుడు.
ఈ ఇంత వాటర్ బాటిల్ పది రూపాయలు ఉంటుందో ఆరు రూపాయలు ఉంటుందో తెలియదు. ఈ వాటర్ బాటిల్ కొనేదానికి డబ్బు లేదు.
హ్మ్.
మో ఐదు రూపాయలు ఉంటే మనం మున్సిపాలిటీలో తినొచ్చు మా, అది కూడా ఉండేది కాదు, బిల్లలు కూడా ఉండేవి కాదు. పన్నేలు ఒకటి ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాలు కష్టపడి
దానికి దీనికి ఎంత డిఫరెన్స్ నా, ఆ బాటిల్ కొనలేము నా
అసలు
ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ రెంటే లక్ష ఎనభై వేలు
ఒకప్పుడు.
లక్ష అంటే అన్న నీకు ఫ్యామిలీ సపోర్టే ఉందని నేను అనుకుంటున్నాను.
ఓన్లీ ఇది ఒకటే.
ఫ్యామిలీ సపోర్టే కదా.
ఫ్యామిలీ సపోర్ట్ అంతే, ఫ్యామిలీ సపోర్ట్ ఇంకా ఫ్రెండ్ సపోర్ట్స్ అంతే. అంతకు మించి మనకు ఫ్రెండ్ తెలిసిందే కదా నాకు. ఫ్రెండ్ లిస్ట్ అంటే ఏతి పైన ఏళ్ళ పైన వస్తారు వాళ్ళు,
కానీ
ఏది
ఏళ్ళ పైన బై మిస్టేక్.
కానీ నాకు తెలిసిందంతా ఒకటి అన్నలో బాగా నాకు నచ్చింది ఏంటంటే, అన్న అని చెప్పి ఎవరన్నా వచ్చిరనుకో వాడి కష్టం మాయం చేస్తాడన్న.
వెనుకడుగైపోరు, మనకెందుకు అనుకోరు, జగమంతా.
అన్నలో ఉండే స్పెషాలిటీ ఇది. నేను విల్లాలో ఉండి పక్క నుండి చూసినా కాబట్టి దాదాపు మనం ఒక సిక్స్ మంత్స్ అట్లా ట్రావెల్ చేసినాం కదన్న,
Six months six months
ఇంకొకటి బెస్ట్ థింగ్ ఏంటంటే, ఈరోజు ఈ మనిషి కాడ వంద రూపాయలు డబ్బులుండి ఆ వంద రూపాయలకి సంప ఆ మనిషి సంపూర్తిగా తింటా ఉన్నా ఒక ఇద్దరు వచ్చేసినారంటే ఆ అన్న వాళ్ళకి ఇచ్చేస్తారు.
వాళ్ళకి ఇచ్చేస్తారు.
నువ్వు ఇళ్ళలో కూడా చాలాసార్లు చూసిండేది అది.
అప్పు చేసి మరీ వాళ్ళ పొట్ట నింపుతాడన్న, లేకపోయినా సరే.
నిజం చెప్పాలంటే అదే నేను చేసిన తప్పు అనుకుంటాను కొన్ని కొన్నిసార్లు.
కానీ
లేలే
కొన్ని మంచిదే అన్న, లే లే, అంటే ఇలా
కానీ కానీ
ఎలా అంటే
చెప్పకూడదు నెగిటివ్ అవుతాం, కానీ కొన్ని కొన్ని
ఆ!
చెప్పకూడదు.
మంచిదే అయింది, కొన్ని కొన్ని
నేను మన ఫ్లాట్లో ఉన్నప్పుడు మేము తినడానికి లేక కొంతమందిని అది నా అనుకొని వస్తే
మేము విల్లా తీసుకున్నాం చెప్పినా కదా, ఆ డూప్లెక్స్ విల్లా, ఆడ జరిగింది అదే.
ఆడ జరిగింది, మన మన ఫ్లాట్లో కూడా జరిగింది, కృష్ణానగర్లో కూడా సేమ్ అది జరిగింది కదా.
అవునవును,
కానీ అందరూ అంటారు కన్నా మనం మంచి చేస్తే ఎప్పటికైనా మనకు మంచి జరుగుతుంది.
మంచి జరుగుతది.
ఖచ్చితంగా ఆ మనిషి మనకు ద్రోహం చేసినాడని చెప్పి మిగిలిన వాళ్ళందరూ ఇప్పుడు రవి గారు నా దగ్గర త్రీ ఇయర్స్ అవుతుంది అంతేనా, టూ ఇయర్సా?
ఆ!
వాడు శేఖర్ వచ్చి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ పైన అందరం కలిసే ఉన్నాం. నేను పచ్చుంటే వాళ్ళు పచ్చుంటారు, వాళ్ళు తింటే నేను తింటాను.
కానీ వాళ్ళు బయటికి పోయి తింటారు, నీకు తెలియదు అది. ఊరికి ఊరికి లేదు.
ఊరికే కాదు, నిజంగా మొన్ననే చికెన్ ఫ్రైడ్ రైస్ తిన్నాడు రవి బయటికి పోయి.
నువ్వు ఫోటో అడిగిన దానికి ఎంత చేస్తాడు అంత లేదు.
సరే ఇంకా లాంచ్ చేసేద్దామా?
మరి లాంచ్ చేసేద్దాం.
దా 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 అయిపోయింది.
అన్న అయిపోయిందా
అయిపోయిందా?
ఒక మాట ఇంకేం వస్తారు, వంద కొడతారా? అప్డేట్ కాదు కదా ఇచ్చింది.
కంగ్రాచులేషన్.
కంగ్రాచ్యులేషన్స్ అన్న.
కంగ్రాచులేషన్స్ అన్న. ఇంకా నువ్వు ఎంత ఎత్తికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ తమ్ముడు నాకు వన్ టూ త్రీ.
అన్న, ఇంత పెద్ద అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు అసలు మేము చాలా హ్యాపీగా ఉన్నాం.
చాలా thanks అండ్ congratulations అన్న.
చాలా thanks
కేక్ కట్ చేద్దాం. Congratulations.
Thank you. So guys వెంటనే వెళ్ళి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, ప్లే స్టోర్లో అయినా యాప్ స్టోర్లో అయినా.
యూజ్ చేయండి, బుక్ చేసుకోండి.
అండ్ ఏదన్నా మీరు డెవలప్ చేయాలి యాప్ స్టోర్లోనూ ఉంది.
ప్లే స్టోర్లో ఉంది అండ్ యాప్ స్టోర్లో ఉంది.
మీకు కావాలంటే వెబ్లో కూడా దొరుకుతుంది. వెబ్ ఇంకొంచెం టైం పడుతుంది, ఒక టూ త్రీ డేస్.
అన్న.
సో
అజిత్ అన్న
కచ్చి కచ్చి
అండ్ అంతేకాకుండా ఆస్ట్రేలియా నుంచి, I mean వేరే వేరే స్టేట్స్, వేరే I mean countries నుంచి కూడా చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. అందులో మెయిన్గా మెన్షన్ చేయాల్సింది Jaya, thank you so much. ఎంత సపోర్ట్ చేస్తున్నావు అంటే ఒక ఫినాన్షియల్గా కావచ్చు, మెంటల్గా కావచ్చు, ఒక మెంటర్ లాగా చాలా క్లోజ్గా సపోర్ట్ చేస్తుంది శతాకి అండ్ నాకు.
గైడ్.
Thank you so much. Me love ఎప్పటికీ మర్చిపోలేను.
ఇంకే ఏది
కానీ కానీ
అందరు కట్ చేద్దాం,
అందరూ
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో First.
అందరూ అందరూ పట్టుకో.
Congratulation and celebrations.
happy birthday to you,
Birthday అంటావు ఏంది?
అదే కాదన్న,
happy birthday to
మేము పెడతాం, మేము పెడతాం, మేము పెడతాం, మేము నీకు పెట్టాలా? కంగ్రాచులేషన్స్ మామ.
కంగ్రాచులేషన్స్ అన్న.
thank you, thank you Naga,
Congratulations.
thank you అమ్మ.
అందరూ ఫాస్ట్గా యాప్ డౌన్లోడ్ చేసుకుని ఒక పది మందికి షేర్ చేయండి.
అందరు ఫైవ్ స్టార్ రేటింగ్ ఇవ్వాలి.
అండ్ మీకు ఏమైనా ఈవెంట్స్ ఉన్నా ఎలాంటిదైనా బుక్ చేసుకోండి, తక్కువలో బెస్ట్గా పాండే అయిపోతారు.
మీకు మ్యారేజెస్ కానీ బర్త్డేస్ కానీ మీ
బెస్ట్ అని కాదు, మీకు ఎలా అంటే మీరు బయట కూడా చూడండి,
కంపేర్ చేసుకోండి.
సార్ క్యాలిక్యులేట్ చేసుకోండి. దీంతో పాటు
మీకు అర్థమవుతుంది. వాళ్ళు ఎలా అంటే ఒక లక్ష రూపాయలు బడ్జెట్ చెప్పి ఆన్ సైట్కి వచ్చిన తర్వాత ఎక్కువ చెప్పడము, లేదా మీకు చెప్పిన టైంకి వాళ్ళు డెలివరీ చేయకపోవడం, ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అండ్ వాళ్ళు రావడం కూడా ఎలా అంటే షార్ట్ బనింగ్తో వచ్చి ఇలా వస్తారు. ఈవెంట్ అనేది మీకు చాలా మెమొరబుల్గా ఉండాలి కాబట్టి మేము ఏదున్నా కానీ లీగల్గా agreement wise and professional planners వస్తారు. మీకు ఉన్న డ్రీమ్స్ ఏదైతే ఉన్నాయో అది మీ డ్రీమ్స్ కాదు, మా డ్రీమ్స్. మేము ఖచ్చితంగా వాటిని ఫుల్ఫిల్ చేసి మీకు మెమరీస్ని మిగిల్చే బాధ్యత శతాది.
మేము మంచిగా అయ్యి మా ఈవె మా ఈవెంట్ కూడా శతల్లో చేసుకోవాలని చెప్పి మేము కూడా అదో డ్రీమ్ లాగా పెట్టుకున్నాం.
అదొక డ్రీమ్ లాగా పెట్టుకుంటాం అన్న.
ఖచ్చితంగా అన్న, అంత చాలా
నువ్వు ప్యూర్ సోల్ అన్న, నువ్వు ప్యూర్ సోల్. ఎందుకంటే మేము విల్లాలో చూసాం, నేను వన్ ఇయర్ పాటు మేము చూసాం కదా.
So thank you so much video చూసినందుకు. అండ్ రాముని సపోర్ట్ చేయండి, శతాని కూడా సపోర్ట్ చేయండి. అంటే నాకు ఒకసారి ఇన్స్టాల్ చేసుకుంటే సరిపోద్ది, కాకపోతే మా వాడిని ఇన్స్టాల్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసి మావాడు ప్రతి వీడియో చూసి ప్రతిదానికి లైక్ చేసి కమెంట్ చేసి మావాడిని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంత పెద్ద అవకాశాన్ని ఇచ్చినందుకు మళ్ళీ మళ్ళీ నీకు చాలా thanks అన్న. Thank you so much మామ. రిషి మామ, నీకు కూడా చాలా thanks మామ. Love you.
Signing off man, bye. Bye.